కాసిపేట మండలంలోని ఆయా గ్రామాల్లో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ధర్మారావుపేట కోదండ రామాలయం ఆవరణంలో ఆదివారం సీతారాముల కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. అభిజిత్ లగ్నంలో రాములోరు సీతమ్మ వారి మెడలో మాంగళ్యధారణ చేశారు. కళ్యాణం తిలకించేందుకు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు దంపతులు రాముని కళ్యాణంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు మాట్లాడుతూ జిల్లాలోని పది గ్రామాల్లో సీతారాముల కళ్యాణ వేడుకలకు హాజరైనట్లు తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని అన్నారు. సొంత గ్రామమైన ధర్మారావుపేటలో ఇరవై ఐదు సంవత్సరాల నుండి సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ముందుగా ధర్మారావుపేట గ్రామ సమస్యలు, తన సొంత మండలంలోని సమస్యలు తీరుస్తానని అన్నారు. ప్రజలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో గడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వేముల కృష్ణశేఖరరావు, ఉత్తూరి సత్తయ్య, వెంకటేష్, మంచిర్యాల కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మంచిర్యాల కాన్స్టిట్యున్సీ వెల్గనూరు, దండపల్లి మండలం, గొల్లకోట కాసిపేట మండలం, కాసిపేట మండలం, తర్వాత Vempalli Adipur mandal, Gautam Nagar Mancherial one town, Rajarajeshwari colony Mancherial two town, last కొత్త రోడ్ ఐదో వార్డు, అది ఆర్కే సిక్స్ ఏరియా. అవన్నీ అంటే ప్రతి మండలం టచ్ చేసుకుని అది చూసుకొని దాదాపు ఒక పది పదిహేను జాగాల్లో ఈ అంటే భోజన కార్యక్రమంలో పెట్టింది. అంటే మొత్తం కాన్స్టిట్యున్సీ పదిహేను పదిహేను జాగాల పైన పెట్టాం చేసుకొని ఇక్కడికి ధర్మారావుపేట రావడం జరిగింది. ఇది ఇక్కడ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
సార్.
అంటే ఈ కళ్యాణం మాత్రం ఇరవై ఆరు రోజులు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఒక తృప్తి ఉన్నది.
చెప్పు.
సో ఇక్కడ గుడి ఓపెన్ అయినాక మూడు నెలలకు రాజకీయాలకు వచ్చాను.
ఆ! హ్మ్.
ఒక రకం తృప్తి ఉన్నది, ఒక రకం బాధ కూడా ఉన్నది.
సార్.
రాజకీయాలు కాకపోతే నేను
ఆ!
కాకపోతే తప్పకుండా ఏదైతే మంచిర్యాల ప్రజలు నాకు గెలిపించిందో వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం నూటికి నూరు శాతం అయిపోయింది. సంవత్సరం లోపల నేను పూర్తి చేసిన పనులు స్టార్ట్ అయ్యాను.
Okay. Thank you.
ఈ ఊరు బాధ్యత కూడా నా మీద ఉంటుంది, సొంత ఊరు. ఖచ్చితంగా ఈ ఊరికి సంబంధించి ఏదైనా కూడా సరే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఇంకో మూడు నెలలు ఆరు నెలల లోపల మొత్తం ఇక్కడికి సంబంధించి ఈ ఊరికి సంబంధించింది ఫస్ట్ ఊరు, తర్వాత మండలం మొత్తం కూడా పూర్తిగా అన్ని రకాల అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఏ రకంగా కాంప్రమైజ్ ఉండే పరిస్థితి లేదు, ఖచ్చితంగా చేస్తాం. సొంత మండలి కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత చేస్తాం. ఈ శ్రీరామనవమి సందర్భంగా కాస్ ధర్మారావుపేట కానీ కాసిపేట మండలం కానీ అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా అందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ ఆ రా ఆ రామయ్య ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, పాడి పంటలు, అన్ని వర్షాలు మంచిగా అన్ని సుఖంగా అన్ని ప్రశాంతంగా జరిగి అందరు ప్రశాంతంగా ఉండాలని ఆ భగవాన్ని ప్రార్థిస్తున్నాను.
G.